ఇప్పుడు మనం ఆకేరు వాగు పరిసర ప్రాంతాల్లో ఉండడం జరిగింది. వర్ధన్నపేట మండలం లేబర్తి గ్రామంలో ఆకేరు మత్తడి కాడ ఇక్కడ మనం నిలుచుండి మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ ఇది 13వ శతాబ్దంలో కాకతీయులు నిర్మించిన ఇది మత్తడి చెక్ డ్యామ్. ఇది కాకతీయులు ఒక లేబర్తి గ్రామానికే కాకుండా అనేక గ్రామాలకు గొలుసుకట్టు చెరువులు ఏవైతే ఉన్నాయో ఆ చెరువులను నింపడానికి కాకతీయులు మొత్తం శ్రమించి ఇక్కడ 13వ శతాబ్దంలో నిర్మించడం జరిగింది ఈ మత్తడి. కానీ ఈ మత్తడి తూములు అవేదైతే ఉన్నాయో చెక్ డ్యాము సంబంధించిన తూములు, అవి గేట్ వాల్స్ అంటారు, తూమ్స్ అంటారు, అవి ఈరోజు అవి ఖరాబ్ అయినా కూడా డిస్మెంటల్ అయినా కూడా పట్టించుకునే నాదుడే లేకుండా పోవడం జరిగింది. వాస్తవానికి గతంలో పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండే దయాకర్రావు గారు, టీఆర్ఎస్ పార్టీ, ఆయన ఈ మత్తడిని అనేక సందర్భాల్లో ఆయన దృష్టికి తీసుకుపోయినా కూడా ఆ తూములకు మరమ్మతు చేయలేకపోయారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. జరిగింది జరిగిపోయింది. ఇక్కడ ఈ మత్తడి ఇక్కడి నుంచి వాటరు కొత్తూరు గ్రామం, రావూరు గ్రామం, అన్నారం గ్రామం, దాదాపు 10-20 గ్రామాలకు నీళ్లు పోయే అవకాశం ఉన్నది. ఈ మత్తడి పైన కాలువ ఉంది. ఆ కాలువ గుండా డైరెక్ట్ కొత్తూరు గ్రామానికి, కొత్తూరు కాలువ అంటారు దాన్ని, ఆ గ్రామానికి నీళ్లు పోతాయి. కానీ ఈ లీకేజీల వల్ల, ఈ గేట్ వాల్స్ ఏమైతున్నాయో లీకేజీల వల్ల నీరు మొత్తం వృధాగా పోతూ ఉన్నది. ఇది పోయి మొత్తం సముద్రంలో కలుస్తుంది, నదులలో కలిసే అవకాశం ఉన్నది. కాబట్టి తక్షణమే గత ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడున్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము, స్థానిక MLA నాగరాజు గారు తక్షణమే ఇక్కడికి ఆకేరు వాగు లేబర్తికి విజిట్ చేయాలి. ఈ యొక్క లేబర్తి గ్రామ సమస్య కాదు, ఇది గమనించాలి దయచేసి. ఇది 10-15 గ్రామాలకు ఇక్కడి నుంచి పైనుండి నీళ్లు డంప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ పర్వతగిరి మండలంలో ఉన్న గ్రామాలకు అన్నిటికీ ఇక్కడ నుండే నీళ్లు పోతాయి. ఆ నీరును మనం ఇట్లా వృధాగా పోకుండా అరికట్టాలంటే తక్షణమే లేబర్తి గ్రామాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల జిల్లా నాయకులు, మనకు MLA గారు ఉన్నారు కాబట్టి నాగరాజు గారు తక్షణమే ఇక్కడికి రావాలి. ఆయన దృష్టికి సమస్యను వాస్తవం తీసుకుపోనట్టున్నది ఎవరు, ఇక్కడ ఉన్న లోకల్ లీడర్లు ఆయన దృష్టికి తీసుకుపోవాలి, ఆయనను విజిట్ చేయాలి. ఇక్కడికి విజిట్ చేసిన తర్వాత వృధాగా పోయే ఈ వాటర్ను అరికడితే దాదాపు 10, 15, 20 గ్రామాలకు ఇక్కడ నుండి నీళ్లు పోయి ఆ చెరువులు నిండే అవకాశం ఉన్నది. కాబట్టి తక్షణమే MLA గారు దీని మీద స్పందించాలని మేము కోరుకుంటా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ గతంలో ఒక పైన ఒక చెక్ డ్యామ్ ఉన్నది. ఆ చెక్ డ్యామ్ పైన నిర్మించడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే.
ఆ చెక్ డ్యాము నిర్మించారు కానీ అక్కడ బాట లేకుండా రైతులకు ఇబ్బంది అవుతా ఉన్నది. ఆ చెక్ డ్యామ్ కూడా పనులు పూర్తిగా చేసడానికి అది ఎక్కడ ఆగిందో పనులు, వాళ్ళ బిల్స్ ఆగినా లేకుంటే ఆడ రైతులు ఇబ్బంది పెడతా ఉన్నా తెలుసుకొని వాళ్ళ రైతులకు సంబంధించిన డిమాండ్స్ ఏవైతున్నాయో రైతులకు అనుకూలంగా డిమాండ్స్ నెరవేర్చి ఆ పైన ఉన్న చెక్ డ్యామ్ కూడా పనులు కూడా పూర్తి చేసి ఆ రోడ్డు నిర్మాణం ఏదైతే ఉన్నదో అది కూడా వేసడానికి ప్రయత్నం చేయాలని ఎమ్మెల్యే గారికి ఈ సందర్భంగా మేము విన్నవిస్తా ఉన్నాం. తప్పనిసరి ఇక్కడ ఈ ఆకేరు వాగు ల్యాబర్తి గ్రామానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే గారు సందర్శించి వాస్తవ పరిస్థితులను ఇక్కడ తెలుసుకొని ఇక్కడ ఉన్న పర్వతగిరి మండలానికి సంబంధించిన అనేక గ్రామాలు ఇబ్బందులకు వాటర్ లేక పంటలు ఎండిపోతూ ఉన్నాయి. వాళ్లకు లాభం చేయాలంటే ఈ చెక్ డ్యామ్కు సంబంధించిన ఇక్కడ తూములు ఏవైతున్నాయో ఆ తలుపులను రిపేర్ చేసి వాళ్ళకి లాభం చేయాలని మేము ఎమ్మెల్యే గారిని కోరుకుంటా ఉన్నాము. ఏది ఏమైనా కూడా ఇక్కడికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఇక్కడ సందర్శించి దీన్ని మరమ్మతులకు సంబంధించిన నిధులు ఏవైతున్నాయో, గతంలో పంచాయతీరాజ్ మినిస్టర్ ఉన్న ఎమ్మెల్యే మన దయాకర్రావు గారు, మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రి గారు, పంచాయతీరాజ్ మినిస్టర్ ల్యాబర్తి గ్రామాన్ని దత్తత తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదు. మీరైనా ఇప్పుడు పవర్లో ఉన్నారు కాబట్టి స్పందించి ఒక ల్యాబర్తి, మన గత ఇప్పుడు చెప్పాను నేను, ఒక ల్యాబర్తి గ్రామమే కాదు, అనేక గ్రామాలు వర్ధన్నపేట నియోజకవర్గంలో నీళ్లు లేక అల్లడిస్తూ ఉన్నాయి. తక్షణమే స్పందించి దీన్ని మీరు మరమ్మతులు చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. Doctor Sankineni Venkat, Kakatiya University assistant professor.